నీ మహిమైశ్వర్యమే జ్ఞాన సంపదనిచ్చినది. మర్మమై ఉన్న నీవలే రూపించుచున్నది నీ మహిమైశ్వర్యమే జ్ఞాన సంపదనిచ్చినది. మర్మమై ఉన్న నీవలే రూపించుచున్నది. కలంకము లేని వధువునై నిరీక్షణతో నిన్ను చేరెదను. కలంకము లేని వధువునై నిరీక్షణతో నిన్ను చేరెదను. యుగ యుగాలు నీతో ఏలెదను, యుగ యుగాలు నీతో ఏలెదను. గగనము చీల్చుకొని గనులను తీసుకొని నన్ను కొనిపోవరానై ఉన్న ప్రాణప్రియుడా యేసయ్య, నీ కృపా బాహుల్యమే ఐశ్వర్యమునిచ్చినది. తేజోవాసుల స్వాస్థ్యం అనుగ్రహించుచున్నది నీ కృపా బాహుల్యమే ఐశ్వర్యమునిచ్చినది. తేజోవాసుల స్వాస్థ్యం అనుగ్రహించుచున్నది. అక్షయమైన దేహముతో అనాది ప్రణాళికతో, అక్షయమైన దేహముతో అనాది ప్రణాళికతో సీయోనులో నీతో నేనుందును, సీయోనులో నీతో నేనుందును. గగనము చీల్చుకుని గనులను తీసుకొని నన్ను కొనిపోవరానై ఉన్న ప్రాణప్రియుడా యేసయ్యా, నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది. నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది, ఉల్లసించుచున్నది. Praise God.
Praise Lord. Thank you, thank you. వాక్యం కొరకు ఒకరు ప్రార్థన చేయండి.
మహోన్నతుడు అయిన తండ్రి, జీవము కలిగిన దేవ, వందనం చెల్లించుకొంచున్నాము. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వారి మధ్యలో ఉంటానని చెప్పిన యేసు మాట ప్రకారంగా జూమ్ మీటింగ్లో దేవా మా దేవుని సహాయాన్ని కోరుతూ మా దేవుని జ్ఞానం కొరకు ఆయన కోరుకొని బిడ్డలను కనికరించి దయ చూపించి దేవుడుగా మీరు ఉన్నారు, కృప చూపి దేవుడుగా మీరు ఉన్నారు. వాక్యంలో వెళ్చుండగా ఎవరు నిలబడుచున్నారో బిడ్డను మీరు బలపరిచి మీరు వాడుకొని నిలబెట్టి కృప చూపమని అందరితో మీరు మాట్లాడి బలపరచమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి.
Amen, amen. Thank you అక్క. మన మధ్యలో ఉన్న Sis Amala మలేష్ వాక్య ధ్యానంలోకి మనల్ని నడిపిస్తారు. Praise Lord.
Praise lord అన్నయ్య.
Praise Lord అమ్మ.
అందరికీ ప్రైజ్ లార్డ్. జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఈరోజు మనము ఫిలేమోను పత్రిక గురించి ధ్యానించుకుందాం. ఇందులో ఒకటి నుంచి ఇరవై ఐదు వచనములు ఉన్నాయి. ఒకటే అధ్యాయం ఉంటుంది. అయితే ఈ ఫిలేమోను పత్రిక ధ్యానాంశం అంతయు కూడా ఒనేసిము గురించి చెప్పబడుతుంది. అయితే ఇందులో దీనిని నాలుగు విభాగాలుగా చూస్తే ఒకటి నుంచి మూడు వరకు కూడా ఏంటంటే పరిచయ పలుకులు, అంటే పరిచయం చేసుకోవడం. ఇది ఒక లెటర్. ఈ లెటర్ని ఎవరు రాస్తున్నారంటే పౌలు గారు ఫిలేమోనుకి లెటర్ రాస్తున్నారు. తన మనసులో ఉన్న మాటలన్నీ కూడా ఈ రోజుల్లో అంటే మనకు ఫోన్ ఉన్నాయి, కానీ ఆ రోజు చెప్పడానికి ఫోన్ లేదు. పౌలు ఏమో ఆ బందీగా బంధించబడి చెరసాలలో బంధించబడి ఉన్నారు. అయితే తను ఒక ఒనేసిము గురించి ఇంటిమేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన ఒక లెటర్ రాస్తూ పంపించడం జరుగుతుంది. అందుకు గాను ఫస్ట్గా పరిచయ పలుకులు మనకి ఇందులో ఇంట్రడక్షన్ చేయబడుతుంది. తర్వాత నాలుగు నుంచి ఏడు వరకు అభినందనలు, అంటే నువ్వు నీ గురించి నాకు తెలిసింది, మీరు ఏం చేస్తున్నారో నాకు తెలిసింది అని అప్రిషియేట్ చేయడం అన్నమాట. తరువాత ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఒనేసిము గురించి రిక్వెస్ట్ చేస్తున్నారు, అభ్యర్థన చేస్తున్నారు, ఆయన చేసిన దాన్ని బట్టి చెప్తున్నారు. తరువాత ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనములలో చివరి పలుకులుగా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ దీనిలో చాలా మర్మములు దాచిపెట్టబడి ఉన్నాయి. మన యేసుక్రీస్తు వారు మనల్ని ఎలా ప్రేమించారు, ఎలా క్షమించారు, మనల్ని ఎలా తన దగ్గరికి తీసుకున్నారు, అవన్నీ కూడా ఇందులో మనకి తెలుస్తూ ఉంటాయి. ఎలా సమాధానం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్షమించే గుణం కలిగి ఉండాలని, ఎక్కడ ఆనందించాలని, ఎవరితోని సంతోషంగా ఉండాలని ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంటారనమాట. క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును సహోదరుడైన, అంటే ఇక్కడ క్రీస్తు యేసు, క్రీస్తు ద్వారా రక్షింపబడిన నేను, ఇంతకుముందు నేను సౌలుని, నేను అలా లేను, క్రీస్తు ద్వారా రక్షించబడిన వ్యక్తిగా క్రీస్తు కొరకు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు నన్ను బంధించారు, అలాగే నేను పట్టుబడ్డాను, నేను ఇప్పుడు చెరసాలలో ఉన్నాను. అంటే నేను శారీరకంగా బందీనై ఉన్నాను, కానీ ఇప్పుడు నేను క్రీస్తు యేసులో ఉన్నాను అని చెప్తున్నారు. నేను ఇప్పుడు బందీని కాదని మనకు దీని ద్వారాగా తెలుస్తుంది. అందుకు నీ అక్కడ చెప్తున్నారు కొంతమంది పేర్లు చెప్తూ, తోడి అయిన అర్కీఫునకును నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయినది. అంటే ఆ రోజులలో ఫిలేమోను ఒక ధనవంతుడిగా మనం ఈ విషయాన్ని బట్టి చెప్పుకోవచ్చు. అప్పుడు మనకులాగా ఇలా ప్రార్థన చేసుకోవడానికి కానీ, ఒక దగ్గర చర్చి అని పర్టికులర్గా ఉండడానికి కానీ వీలు లేదు. అప్పుడు ఆ చంపేస్తూ ఉండేవాళ్ళు. అయితే వీళ్ళు సీక్రెట్గా ఫిలేమోను ఇంటిలో ప్రార్థన కలిగి ఉన్నట్టుగా మనకి దీని ద్వారాగా తెలుస్తుంది. అంటే ఫిలోమోనికి పెద్ద ఇల్లు ఉన్నట్టుగా, ఆయనకి చాలా మంది పనివారు ఉన్నట్టుగా కూడా మనకి దీని ద్వారాగా తెలుస్తుంది. అయితే ఆయన అంద అందరూ కూడా ఆయన రక్షించబడ్డాడు. ఒకనాడు ఈ పౌలు గారు సువార్త చెప్తుంటే విని రక్షింపబడిన వ్యక్తే ఈ ఫిలేమోను అనమాట. ఈయన ఆ పౌలు గారిని బంధించినా కానీ ఈయన బెదిరిపోకుండా తన గృహంలో కూడిక పెట్టుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. దీని ద్వారాగా మనము కూడా యేసు రక్తంలో కడగబడిన మనము కూడా ఎలా ఉండాలి? సంఘం సహవాసం కలిగి ఉండాలి, మనము దేవుడి బిడ్డలతోనే ఉండాలని దీని ద్వారా మనకి తెలుస్తుంది. అయితే వీళ్ళందరూ కూడా ప్రార్థించుకునేవారుగా, సంఘ సహవాసం కలిగి ఉన్నవారుగా మనకి దీని ద్వారాగా తెలుస్తుంది. అందుకు గాను శుభమని చెప్తూ రాస్తున్నారనమాట. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. మనము ఎక్కడున్నను ఎలా ఉన్నను కూడా మనం మన మన ప్రార్థన కానీ మన నామ ఉచ్చారణ కానీ దేవుని దేవుని గురించి ఉండాలి, యేసుక్రీస్తు గురించి ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడి గురించి ఉండాలన్నమాట. అది ఏం చెప్తున్నారు? శుభమని చెప్తున్నారు. ఎవరి ద్వారా శుభం చెప్తున్నారు? నేను మంచివాడిని కాబట్టి నా ద్వారా శుభమని చెప్పట్లేదు. ఎలాగా? దేవుడిలోనే ఆనందిస్తూ దేవుడి యొక్క కృప మన యందుందని సమాధానం కలుగునుగా కానీ చెప్తున్నారు. అంటే నీకు నాకు వైరం అనేది ఉండకూడదు. మనం యేసయ్య బిడ్డలం కాబట్టి మనకి ఎలా మనం ఎలా ఉండాలని చెప్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపాయు సమాధానము మీకు కలుగును గాక. ఈయన యేసుక్రీస్తు బిడ్డగా వారికి కూడా శుభవచనాలే చెప్తున్నారు. అంటే మంచి వచనాలే పలుకుతున్నారు, కీడు అనేది చెప్పట్లేదని దీనికి మనము తెలుసుకోవచ్చు అనమాట. అంటే ముందుగా ఒక వ్యక్తిని కలిసినప్పుడు ఎలాగా ఆ అతను ఎలా ఉన్నాడు, అతని సిచ్యువేషన్ ఏంటో తెలియదు కాబట్టి మంచిగా మాట్లాడతాం కదా. అలాగే ఈయన కూడా, ఈయన ఎక్కడో జైల్లో ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ఉన్నారు, కానీ వీళ్ళు యేసయ్యలోనే ఉన్నారని నాకు తెలిసింది కాబట్టి మంచిగా సమాధాన వచనములను, పరిచయ వచనములను చెప్తున్నారు అనమాట. తర్వాత నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసయ్య ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీ కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని ఉన్నాను. నేను ఎక్కడో ఉన్నాను నాకు తెలియదని మీరు అనుకోవద్దు, నేను విని ఉన్నాను, మీ గురించి నేను విని ఉన్నాను. నా ప్రార్థన యందు మీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. మీరు దేవుని బిడ్డలుగా అనునిత్యము ప్రార్థన కలిగి ఉన్నారు, ఆ సమస్త విషయములో కూడా విశ్వాసం కలిగి ఉన్నారు, దేవుడి ప్రేమను వెల్లడిపరుచున్నారు కాబట్టి నేను సంతోషించుచున్నాను, మీ కొరకు ప్రార్థించుచున్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే ఆ వ్యక్తి గురించి ఆ ఘనపరుస్తున్నారు, ఆ వ్యక్తి చేసిన పనులను, మంచి పనులను గురించి చెప్తున్నారనమాట. అప్పుడు అవతల వ్యక్తికి ఎలా ఉంటది, నిజమే కదా నేను చేస్తున్న వాటిని తెలిసింది కాబట్టి ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫిలోమోన్ని ఆ ఏమంటున్నారు, ప్రేస్ చేస్తున్నారు అనమాట. ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నే నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనున్నది కార్యకారి కావాలని వేడుకొంచున్నాను. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, నీ విశ్వాసం ఇంకా బలపడాలని, నువ్వు ఇంకా దేవుడిలోని స్థిరపడి ఉండాలని అని ప్రార్థిస్తున్నానని చెప్తున్నాను. సహోదరుడా అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన మనం అందరం కూడా ఎవరండి? సహోదరులం, దేవుని యొక్క బిడ్డలమని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. అంటే నువ్వు అక్కడ ప్రార్థన పెట్టుకుని ఉన్నావు, క్రీస్తుని వెల్లడిపరుస్తున్నావు, విశ్వాసం లేవనెత్తుతున్నావు, ప్రార్థనా వీరులను లేవనెత్తుతున్నావు, చక్కని సహవాసం కలిగి ఉన్నావు కాబట్టి ఆ పరిశుద్ధులుగా అయ్యా మనమందరం కూడా పరిశుద్ధులం కాదండి. మన నీతి ఎందుకు పనికిరాదు. యేసు రక్తంలో మాత్రమే మనము పరిశుద్ధులుగా ఉన్నామని, యేసయ్య రక్తంలో కడగబడిన మనమందరం కూడా సహోదరులుగా ఉన్నామని, ఆ నీ మూలముగా నువ్వు అక్కడ నిలబడబట్టి వారందరూ కూడా రక్షించబడ్డారు కాబట్టి నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందం కలుగుతుంది. అంటే నేను చేయాల్సిన పనిని అక్కడ ఆగిపోయినా కానీ దేవుడు మిమ్మల్ని లేవనెత్తారు, మీరు స్థిరమై అక్కడ ఉన్నారు కాబట్టి నేను ఆనందించుచున్నాను అనేసి నేను ఎక్కడ ఆనందం పొందుతున్నారండి? దేవుడి సన్నిధిలోనే ఆనందం పొందుతున్నారు. తన కుటుంబీకుల విషయంలో కాదు, తన రక్త సంబంధుల విషయంలో కాదు, తన సొంత వారి విషయంలో కాదు. ఎవరి విషయంలో ఆనందం పొందుతున్నారు? దేవుడిలో ఉన్న బిడ్డల పట్ల ఆనందం పొందుతున్నారు. దేవుడిలో ఉన్న బిడ్డలను చూసి సంతోషపడుతున్నారు. ఆత్మలు రక్షించే వారిని బట్టి నాకు ఆదరణ కలుగుతుంది, నా ప్రాణానికి నెమ్మది కలుగుతుంది, నేను సంతోషిస్తున్నాను ఫిలేమోను, మీరు చేస్తున్న పరిచర్యను బట్టి నేను సంతోషిస్తున్నానని పౌలు భక్తుడు ఇక్కడ పలుకుచున్నారనమాట.
అయితే ఇవన్నీ కూడా పలకటానికి గల కారణం ఏంటంటే, తర్వాత ఏమంటున్నారంటే ఇక్కడ కావున, కావున అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నారంటే, ఆ నీవు ప్రేమ గలవాడివి కాబట్టే, నువ్వు మంచి వ్యక్తివి కాబట్టే అని దీనికంతా కూడా మీనింగ్ వస్తుందన్నమాట. నువ్వు ప్రేమ గలవాడివి కాబట్టే, నువ్వు దయగలవాడివి కాబట్టే, ఆ నువ్వు క్రీస్తును ప్రేమించిన వ్యక్తివి కాబట్టి, ఆ నీకు ఆతిథ్యం ఇచ్చే గుణం ఉంది కాబట్టి నీ ఇంటిని కూడా నువ్వు ప్రార్థనకి ఇచ్చావనేసి ఇక్కడ ఆ, ఈ విషయాలన్నీ కూడా మనకి తెలుస్తున్నాయి అన్నమాట. నువ్వు ఇంత మంచివాడివి కాబట్టి నీకు ఒక విషయం చెప్పడానికి నేను ఇష్టపడుతున్నానని అప్పుడు ఆయన చెప్పవలసిన మాటను చక్కగా తెలియజేస్తున్నారు. అంటే మనము ఏ విషయమైనా చెప్పాలనుకున్నప్పుడు కూడా ఎలా మాట్లాడాలంటండి, ప్రేమతోని అలాగే మంచి సమాధానంతోని మంచిగా మాట్లాడాలని ఆ ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తున్నారు. అందుకు ఏమంటున్నారంటే, కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నాను. నాకు ఆ మామూలుగా అయితే నీకు నీకు చెప్పడానికి నాకు ధైర్యం లేదు, కానీ క్రీస్తునందు నేను బహుధైర్యం కలిగి ఉన్నాను. ఎందుకంటే క్రీస్తు కలిగిన బిడ్డగా నువ్వు ప్రేమ గలవాడివి, క్షమించేవాడివి, దయగలవాడివి, ఆ ఆతిథ్యం ఇచ్చేవాడివిగా ఉన్నావని నాకు తెలిసింది అని చెప్తున్నారనమాట. అందుకు గాని ఏమంటున్నారంటే, నేను వృద్ధుడనే క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలును నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని వేడుకుంటున్నాను. అంటే నేను నీకు కమాండ్ చేయట్లేదు, డిమాండ్ చేయట్లేదు, ఆ నేను కోపగించుకోవట్లేదు లేదా ఆ అనేసి ఇక్కడ ఏమంటున్నారంటే, నా బంధకంలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకుంటున్నాను. అంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ అతని కొరకు వేడుకుంటున్నాను, అతన్ని క్షమించమని వేడుకుంటున్నానని ఇక్కడ చెప్తున్నారనమాట. అతడు మునుపు నీకు నిష్ప్రయోజకుడమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడయ్యను. అంటే ఇంతకు ముందు అతడు ఏమి చేశాడో నీకు అన్యాయమే చేశాడు, నీకు నిష్ప్రయోజనకరంగానే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఏమయ్యాడంట, ప్రయోజకుడయ్యాడు, మంచివాడయ్యాడు, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తి అయ్యాడు. కాబట్టి నువ్వు అతన్ని క్షమించు ఫిలేమోను అని ఇక్కడ స్పెసిఫిక్గా మనకి తెలుస్తుంది. నా ప్రాణము వంటి వాడైన అతన్ని నీ యొద్దకు తిరిగి పంపుచున్నాను. అంటే నేనే నీ యొద్దకు వస్తున్నానని జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. అంటే ఆయన అంతలా కడగబడ్డాడు, ఆయన మారాడు, నేను చూశాను అనేసి చెప్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. అంటే ఈ ఫిలేమోను దగ్గర ఉన్న ఈ ఒనేసిము అనే ఆయన బానిస, ఆయన దగ్గర పనిచేసే ఒక వ్యక్తుల్లో ఒక వ్యక్తి. అసలు బానిస యొక్క లక్షణాలు ఏంటండి? బానిస అంటే ఆ ఇప్పుడు ఫర్ సపోజ్ మన దగ్గర పెన్ను ఉందనుకోండి, పెన్ను రాస్తామంటే ఆగిపోయింది, ఎంత ఊది రాసినా కానీ అది పడట్లేదు, దాన్ని ఇసిరేసాను అనుకోండి, అది తిరిగి ఆ ఎందుకు నన్ను పడేసావు అని అడుగుతుందా? అడగదు కదా. అలాంటి జీవితం బానిస జీవితం. అలాంటి బానిస ఆ తప్పు చేస్తే మరలా క్షమించడానికి కానీ తీసుకోవడానికి కానీ ఇష్టపడరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఒనేసిము ఆయన విసిరేయబడ్డాడు, పారిపోయాడు, అతని దగ్గర నుంచి నిష్ప్రయోజనంగా ఉన్నాడు. ఈ ఫిలోమోనికి కోపం తెప్పించాడు, ఈయన కోపంతో ఉన్నాడు, అంటే ఒనేసిము పట్ల కోపంగా ఉన్నాడు. కానీ ఇక్కడ మనకి ఆ ఈ పౌలు గారు ఏం చెప్తున్నారంటే ఒనేసిము ఇంతకు ముందులాగా లేడు, ఆయన కడగబడ్డాడు, యేసుక్రీస్తులో కడగబడ్డాడు. నేను కనిన వారు అంటే నేను ప్రకటించాను, యేసయ్య గురించి చెప్పాను, ఆయన బ్రతుకును మార్చుకున్నాడు, ఆయన జీవితాన్ని మార్చుకున్నాడు, ఇప్పుడు మంచి వ్యక్తిగా మారాడు. కాబట్టి నేను ఆయన కొరకు విజ్ఞప్తి చేస్తున్నాను, నీ కాడ ప్రార్థిస్తున్నాను, ఆయన్ని క్షమించు అని చెప్తున్నాడు. అయితే నేను సువార్త కొరకు బంధంలో బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారం చేయ నిమిత్తం నా యొద్ద అతన్ని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నేను అతన్ని నా దగ్గర ఉంచుకుందా అనుకున్నాను. కానీ ఎందుకు ఉంచుకోవట్లేదు తెలుసా? నీ దగ్గర ఉన్నప్పుడు ఆయన నిష్ప్రయోజుడు, నీ దగ్గర ఉన్నప్పుడు ఆయన బానిస, నీ దగ్గర ఉన్నప్పుడు ఆయన ఎందుకు పనికిరాని వ్యక్తి, అతను నీ దగ్గర నుంచి పారిపోయాడు. అతని మీద ఉన్న ఆ యొక్క ముద్ర అలా ఉండిపోకూడదు. ఆయన మారాడు అన్న సంగతి అక్కడ ఉన్న వారికి అందరికీ కూడా తెలియాలి తెలియాలి కాబట్టి మరలా నీ వద్దకి పంపుచున్నాను. అతను అతని మీద అతని లైఫ్ అలాగా ఉండిపోకూడదు, అతని మీద పడ్డ ముద్ర అలాగ ఉండిపోకూడదని దేవుడు తెలియచేస్తున్న పౌలు గారు ఫిలోమోనికి తెలియజేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇది మన జీవితాలకు అప్లై చేసుకుంటే మన బ్రతుకులు కూడా బానిస బ్రతుకులు, మన జీవితాలు కూడా పనికిరాని నిష్ప్రయోజనమైనవి. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని విడిపించారు, ఆయన తన బిడ్డలుగా చేసుకున్నారు ఆయన. కాబట్టి మన జీవితాలు కూడా పనికొచ్చేవిగా ఉండాలని, మునుపున్న జీవితానికి ఇప్పటి జీవితానికి వేరియేషన్ అనేది మనం చూపించాలని ఆ మన ప్రార్థనలో కానీ, విశ్వాసంలో కానీ, సహవాసంలో కానీ, ప్రతి విషయంలో కూడా మనము ఆ క్షమించే విషయంలో, ప్రేమ కలిగిన విషయంలో, ప్రతి విషయంలో కూడా అలాగ ఉండాలని దేవుడు మనతోని ఆ దీని ద్వారాగా ఒనేసిము లైఫ్ ద్వారాగా మనకి తెలియచేస్తున్నారనమాట. అందుకు నీ ఉపకారము బలవంతం చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని. అంటే ఇంతకు ముందు ఆయన బానిస, కానీ నువ్వు అలాగూ చూడవద్దు, ఇప్పటి నుంచి సహోదరుడిగా స్వీకరించు, ఆయన మునుపున్న జీవితం వైపు చూడకు, ఆయన మారాడు అనేసి దీని ద్వారాగా చెప్తున్నాడు. తర్వాత పదిహేనవ వచనంలో అతడిక మీదట దాసుడిగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను, ప్రియ సహోదరుడుగాను, విశేషముగా నాకును శరీర విషయమును ప్రభు విషయమును మరీ విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. అందుకే మేబీ దేవుడు అతనికి అలా చేశారు అని చెప్తున్నారనమాట. అంటే ఏదైనా కానీ మన మేలుకే జరుగుతుంది. ఇంతకుముందు మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్, ఆ కష్టాలు, నష్టాలు, అవమానాలు అనేవి వచ్చుంటాయి. అవన్నీ కూడా ఎందుకంటే మనం మారాలని, మార్పు చెందాలని, దేవుడికి ఇంకా దగ్గర అవ్వాలని, ఇంకా మనం బానిసలుగానే పాపులుగానే ఉండిపోకూడదని దేవుడు ఇష్టపడుతున్నట్టుగా ఆ ఇక్కడ మనం ఈ వచనాల ద్వారాగా తెలుసుకోవచ్చు. అందుకనే ఒనేసిము కూడా అలాగ బానిసలాగే మీ వద్ద ఉండిపోకూడదని అలా ఆయన తిరగబడ్డం, పారిపోవడం, లేదా అక్కడ నుంచి తప్పించుకొనడం, ఆ లేదా నీకు వ్యతిరేకంగా ఉండడం, నిష్ప్రయోజనకరంగా ఉండడం అలా జరిగి ఉంటదేమో. కానీ ఇప్పుడు ఆయన దాసుడుగా ఉండకూడదు. ఆయన దాసుడు కాదు, బానిస కాదు, ఇప్పుడైతే సహోదరుడు, దాసుడు కంటే ఎక్కువగా చూడయ్యా ఫిలేమోను అని రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే నువ్వు ప్రేమ గల వాడివి కాబట్టి, నువ్వు దేవుడు బిడ్డవు కాబట్టి నేను నీకు రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్తున్నారు. మూడోళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు వింటారండి? వినరు. కాబట్టి నేను నీకు చెప్తున్నాను అనేసి చక్కగా దీని గురించి బోధించడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ తరువాత మరలా ఏమంటున్నారంటే, అందుకనే నిన్ను ఎడబాసి ఉన్నారేమో, కాబట్టి ఆయన అలాగే ఉండిపోయారని నువ్వు అనుకోకూడదు, కాబట్టి ఆయన బానిస నుంచి విడిపించబడ్డాడు, కాబట్టి మరలా నీ వద్దకి పంపుచున్నాను. కాబట్టి పదిహేడవ వచనంలో ఏమంటున్నారంటే, కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్టు అతన్ని చేర్చుకొనుము. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలాగైతే నన్ను చేర్చుకుంటారో, ఇష్టపడతారో, ఎలాగ హడావుడి చేస్తారో, నా మీద ఎలా ప్రేమ చూపిస్తారో అలాగే ఇతని మీద కూడా ప్రేమ చూపించు, బానిసలాగే చూడకు, నన్ను చేర్చుకున్నట్లుగా ఇతన్ని చేర్చుకో, దేవుడి బిడ్డగా చేర్చుకో, ప్రేమించు, క్షమించు అని చెప్తున్నారు. తర్వాత పద్దెనిమిదవ వచనంలో, అతడు నీకు ఏ నష్టమైనను కలుగజేసిన ఎడలను, నీకు ఏమైనా రుణమున్న ఎడలను అది నా లెక్కలో చేర్చుము కదా. ఎంత గ్రేట్ వర్డ్స్ అండి. అతను మిస్టేక్ చేస్తే, మరలా అతను తప్పు చేస్తే, అతను నీకు నష్టం చేస్తే అది నా లెక్కలో చేర్చుము, అతన్ని శిక్షించకు, క్షమించు అని చెప్తున్నాను అనమాట. ఇలా ఎవరు చెప్పారంటే ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే చెప్పారు. ఎలాగా సిలువలో మరణిస్తూ కూడా ఎలా చెప్పారండి? తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు అన్నారు కదా. తెలియదా అండి వాళ్ళకి? వాళ్ళకి తెలుసు, యేసుక్రీస్తుని సిలువేస్తున్న విషయము తెలుసు. కానీ ఆయన పాపుల రక్షకుడని, ఆయన వలనే మనకు రక్షణ అని వాళ్ళకి తెలియక శిక్షించారని దేవుడు వారిని క్షమిస్తున్నారు. ఎంత క్షమాగుణం అండి. లాస్ట్ క్షమించి చనిపోయే సమయంలో కూడా ఆయన క్షమిస్తున్నారు. వీరు ఏమి చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని అంటే శపించడం లేదు, వారు నాశనం అయిపోవాలని కోరుకోవడం లేదు. ఎలాగా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమగల దేవుడు, క్షమించే దేవుడు, అక్కున చేర్చుకునే దేవుడు, ఆదరించే దేవుడుగా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారనమాట. పౌలును నేను నా స్వహస్తాలతో ఈ మాట వ్రాయుచున్నాను, నేను ఒకరితోనే రాపించడం లేదు. నేను ఎంతో బాధపడుతూ ఇష్టపడుతూ నా ఇష్టపూర్వకంగా నేను రాస్తున్న, నా హృదయంలో నుంచి వస్తున్న మాటలు ఇవి అని చెప్తున్నారనమాట.
కాబట్టి ఇదేమంటున్నారు, అది నేనే తీర్తును, అయినను నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా, నేనే నిన్ను రక్షించిందని నేను అనలేను. ఎందుకంటే రక్షించాను కానీ స్థిరత్వం నువ్వు కలిగి ఉన్నావు, విశ్వాసం కలిగి ఉన్నావు, నేను లేకపోయినా నువ్వు ప్రార్థన కలిగి ఉన్నావు, ఆ నువ్వు సహవాసం కలిగి ఉన్నావు, దేవుడిలోనే ఉన్నావు, సమాధానం కలిగి ఉన్నావు. కాబట్టి నేను నీ యందు ఆనందిస్తున్నాను, ఆ నిన్ను నేను ఆ ప్రేమిస్తున్నాను. ఆ యేసుక్రీస్తులో మనం అందరం కూడా సహోదరులం, నేను ఎక్కువ కాదు మీరు తక్కువ కాదు. అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన మనం అందరం కూడా సహోదరులము అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. అందుకు ఇరవై వచనంలో ఏమంటారు, అవును సహోదరుడా, ప్రభువునందు నీ వలన నాకు ఆనందము కలుగనిమ్ము, మరలా నాకు ఆనందము కలుగనిమ్ము అంటున్నారు. అంటే నాకు సహాయం చెయ్యి. ఇక్కడ ఫుట్ నోట్ బుక్ లో ఉంది ఐదవ వచనం, నాకు సహాయం చెయ్యి, ఇతని విషయమై నాకు తీవ్రత కలుగుతుంది. ఇతడు ఒక ఒకనాడు బానిసే, అమ్మబడిన వ్యక్తి, నిష్ప్రయోజుడే, కానీ ఇప్పుడు మంచిగా మారాడు. అతని మీద ఉన్న ముద్రని తీసివేయి, అతన్ని చేర్చుకో, ఇతని ఇతనికి నా మీద ఉన్న ప్రేమను తెలియచేస్తున్నాను, అతని మీద నాకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, అతడి క్రీస్తుని కలిగిన విధానం బట్టి నేను నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్న నాకు ఆనందాన్ని ఇవ్వు అని చెప్తున్నారనమాట. నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు వ్రాయిచున్నాను కదా. క్రీస్తు రక్తంలో కడగబడిన మనం అందరం కూడా ఎలా ఉండాలండి? ఆ ఆయన మాట వినేవారిగా ఉండాలని దేవుడు కూడా మన మా నా మాట వినేవారిగా ఉండాలని దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. అంతేకాదు, నీ ప్రార్థనల మూలంగా నేను నీకు అనుగ్రహింపబడుతునని నిరీక్షించున్నాను కనుక నా నిమిత్తము బస సిద్ధము చేయము. అంటే నేను మరలా మిమ్మల్ని కలుసుకున్నట్టుకు వస్తాను, మీతో ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, నేను విడిపించబడతాను అనేసి ఆయన విశ్వాసం, క్రీస్తు మీద విశ్వాసం ఉంచి నేను మీ దగ్గరకు వస్తాను కాబట్టి నాకు మరలా సిద్ధపరిచి ఉంచండి, నేను మీ దగ్గరికి వస్తాను, మరలా ప్రార్థించుకుందాము అనేసి చెప్తున్నారు అనమాట. తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నారు, క్రీస్తునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పనివారైన మార్కు, అరిస్తార్కు, తేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. వీరందరూ కూడా నీకు వందనములు చెప్పుచున్నారు. వారందరూ కూడా నీ గురించి విని ఉన్నారు కదా. ఏ వ్యక్తి గురించి అయినా మంచి తెలిసినప్పుడు ఆ కొంతమంది చెప్పడానికి ఇష్టపడరు కదా. బ్యాడ్ అయితే మాత్రానికి అందరికీ స్ప్రెడ్ చేసేస్తారు. మంచి చెప్పడానికి కానీ, ఉపకారం చేయడానికి కానీ, సహకారం చేయడానికి కానీ ఇష్టపడరు. కానీ దేవుడి బిడ్డలమైన మనము ఎవరి గురించి అయినా మంచి తెలిసినప్పుడు చెప్పేవారేగా ఉండాలి, క్రీస్తు ప్రేమను తెలియచేసేవారిగా ఉండాలి, అప్రిషియేట్ చేసేవారిగా ఉండాలని దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియజేస్తున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడై ఉండును గాక. ఎవరి కృప తోడుగా ఉండాలండి? ఆ నేను మా వృద్ధుడిని కదా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాను అనట్లేదు. ఎవరి కృప? మన దేవుడైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడై ఉండును గాక, మీ అందరికీ తోడై ఉండును గాక. కనుక అతన్ని చేర్చుకొనండి, అతన్ని స్వీకరించండి అనేసి చెప్తున్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆ పాపులమే, అందరం కూడా ఇప్పుడు రక్షించబడిన వారమే. రోమా పత్రిక ఐదవ వచనంలో, ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా వాక్యం తెలియజేస్తుంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడి ఉన్నాము కదా. క్రీస్తు ద్వారా మాత్రమే మనం అందరం కూడా రక్షించబడి ఉన్నాము. మనల్ని క్రీస్తు యేసు రక్షించిన రీతిగా మనం రక్షించిన రీతిగా మనము కూడా అనేకులను రక్షించాలని, క్రీస్తు యేసు మనల్ని క్షమించిన రీతిగా మనం కూడా అందరినీ క్షమించే వారిగా ఉండాలని దేవుడు మనతోనే తెలియజేస్తున్నారు. కాబట్టి దేవుడి ప్రేమని, క్షమాపణని, అలాగే ఆయన క్షమించే గుణాన్ని మనం కూడా కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారాగా దేవుడు మనతోని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ ఈ ఫిలేమోను పత్రిక ద్వారాగా దేవుడు ఆ ఎట్టి రీతిగా ఆ ఒనే ఆ ఫిలోమోను దేవుడు ఎట్టి రీతిగా ఎన్నుకున్నారు, పౌలును ఆ వారందరూ కూడా క్రీస్తు ప్రేమను ఎలా వెల్లడి చేశారని ఈ ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. కాబట్టి ఫిలేమోను ఆ ఈ ఒనేసిమును చేర్చుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కూడా మనము ఒకరినొకరం సరి చేసుకునేవారిగా, క్షమించుకునేవారిగా, ఒకరి ఎడల ఒకరం ప్రేమ కలిగి ఉండేవారిగా, మరలా దేవుడి వద్దకు తిరిగి వచ్చేవారిగా ఉండాలని ప్రార్థించుకుందాము. తప్పిపోయిన ప్రతి బిడ్డ కూడా మరలా క్రీస్తులో మరలా తిరిగి వచ్చేలాగా ప్రార్థన చేసుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన జీవితాలకు భద్రపరచును గాక. ఆమేన్.